బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అని తెలుగుదేశం సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్ ఉమా మహేష్ అన్నారు ఎవరూ చేయని విధంగా పేదలకు విద్య వైద్యం క్రీడలకు ఆర్డీటీ సేవలు అందించింది ఆర్డీటీకి వచ్చే నిధుల్ని కేంద్రం ఆపడం సరైంది కాదన్నారు పద్నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులు ఎంపీలు వెంటనే స్పందించి ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లాలని తెలుగుదేశం సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్ ఉమా మహేష్ కోరారు రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఒక కులానికో ఒక మతానికో సంబంధించిన కాదు గతంలో మీరు చూస్తే ఉన్నాడు ప్రకృతి ఇది జరిగినప్పుడు భూకంపాలు వచ్చినప్పుడు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల కిందట గుజరాత్లోని కచ్చి జిల్లా కెంగార్పరు నావనా కేసరి నవాగ్రామ్ అనే మూడు మార్బుల పల్లెలో అక్కడ పోయి హౌసింగ్ కట్టడం కూడా జరిగింది ఎందుకంటే దాంట్లో నేను ఒక ప్రత్యక్ష సాక్షిని రోజు ఆ ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఆ బిల్డింగులు కానీ కట్టడానికి నేను కూడా పోయిన ఒక కూలిగా పోయినాను ఈరోజు చూస్తుంటే అదే మొన్న సునామీ వచ్చినప్పుడు కూడా నాగపట్నంలోనే తమిళనాడులో అక్కడ పడవలు తీసి ఇటం ఇవ్వడం కానీ మరియు హౌసింగ్ కానీ కట్టడం కూడా జరిగింది ఈరోజు చూస్తుంటే ఈ జిల్లాలో కావచ్చు మరి పక్కన ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో చూడవచ్చు మీరు చూస్తూనే ఉన్నాడు విద్య వైద్యం అనేక సంక్షేమ కార్యక్రమాలు గవర్నమెంట్ విధంగా తీసుకొని పోతుంది ఈరోజు క్రీడా అభివృద్ధి అయితేనేమి వికలాంగుల సంక్షేమం అయితేనేమి గృహ నిర్మాణాలు అయితేనేమి రైతులకి సోలార్ సెట్లు సోలార్ వాటర్ ప్లాంట్లు అయితేనేమి చెట్లు కానీ పండ్ల మొక్కలు కానీ ఇవ్వడం కానీ జరిగింది ఈరోజు ఈ రాయలసీమ అట్టడుగుని వాళ్ళు బలుగు బలహీన వర్గాలు ఎంతో కింద స్థాయిలో ఉండేటువంటి వాళ్ళని కూడా ఈరోజు ఈ సంస్థ ఎంతో ముందుకు తీసుకొని వచ్చి ఒక అవేర్నెస్గా తీసుకొని వచ్చి జరిగింది కావున కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు ఏదో చిన్న టెక్నికల్ ఇష్యూస్ వలన ఫండ్స్ రాకోకుండా నిలబెట్టడం చాలా బాధగా ఉంది ఇలాగే కొనసాగితే ఈ జిల్లాలో కావచ్చు ఈ దేశంలోనే కావచ్చు చాలా వరకు అందరూ ఖచ్చితంగా అంటే ఇది ఒక యుద్ధంలాగా తీసుకొని పోయే పరిస్థితి ఉంది ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి ఈ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ కావున తప్పకుండా ఈరోజు నేను ఇంకోటి కూడా చెప్తున్నా పద్నాలుగు నియోజకవర్గం ఎమ్మెల్యేలు ఎంపీలు ఈరోజు కూడా అందరూ ఆలోచన చేసి సీఎం గారు గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకొని వెళ్ళడం జరుగుతుంది ఇదే ఇట్లే ముందుకు అందరికీ కలిసి మనం ఎట్లయినా కానీ సేవ్ ఆర్ మనం కాపాడుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను